రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. జనవరి ఇరవై నాలుగో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఆరు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది రూపాయలు. దొండకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల నలభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. పచ్చబఠాణి కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో అరవై ఐదు నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల ఇరవై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.